శనివారం శని మహాత్ముడిని, శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజిస్తారు కాబట్టి non veg తినకూడదని అనుకుంటారు. అయితే ఇదంతా మనం కల్పించుకున్న అపోహ మాత్రమే. శనివారం తినవద్దు, సోమవారం తినవద్దని ఏ శాస్త్ర పురాణం చెప్పలేదు. మాంసాహారం రోజు తింటే ఆరోగ్యం విషయంలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి కాబట్టి మన పెద్దలు పెట్టిన కండిషన్స్. దేవుడి పేరు చెబితే దేవుడికి భయపడతారని, ఆ రోజు వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన రోజు కాబట్టి వారమంతా మాంసాహారం తిన్నా ఆ ఒక్కరోజు దేవుడి మీద భక్తితో భయంతో కడుపుకి కాస్త విశ్రాంతి ఇస్తారనేది దీని ఉద్దేశం. అలాగే non veg గురించి అత్యంత ముఖ్యమైన విశేషాలని ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మరి అంతకన్నా ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ఇటువంటి health benefits and informative videos కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ టాపిక్ అనేది నచ్చితే కంపల్సరీ లైక్ అయితే మాత్రం మర్చిపోకండి. సో ఫ్రెండ్స్, నా పేరు Jayaramakrishna, welcome to our channel ItlumeeRk. ఈ రోజుల్లో వెజ్ కంటే non veg ప్రియులే ఎక్కువ మంది. కొందరు ప్రతిరోజు non veg తింటూ ఉంటారు. అంటే ముక్క లేనిదే ముద్ద దిగదన్నమాట. అయితే కొందరు మాత్రం శనివారాల్లో నాన్ వెజ్ని అస్సలు ముట్టుకోరు. అయితే దీనికి ఒక Scientific Reason కూడా ఉంది. అదేమిటంటే మాంసాహారులు ఎక్కువగా అనారోగ్యానికి గురవుతారని చాలామంది తెలుసుకున్నారు. కానీ శాకాహారం నుండి పొందలేని కొన్ని పోషకాలని మాంసాహారం తీసుకుంటే పొందవచ్చు. మాంసాహారం ద్వారా ఒకేసారి పెద్ద మొత్తంలో ప్రోటీన్లు, పోషకాలు లభిస్తాయి. అమృతం కూడా ఎక్కువైతే విషం కాబట్టి మాంసాహారం కూడా మితంగా తీసుకోవటం మంచిది. అప్పుడే ఆరోగ్యంగా ఉండగలుగుతాం. ఈ రోజుల్లో చికెన్, మటన్, ఫిష్ ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? సాధారణంగా చికెన్, ఫిష్లలో చాలా రకాల వెరైటీ ఫుడ్స్ ఉంటాయి. అలాగే మటన్లో కూడా. ఇవన్నీ నాలుకకి రుచిగా ఉండటమే కాకుండా ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తాయి కాబట్టి చాలామందికి ఇష్టమైన ఆహారం. అందుకే non veg ప్రియులు ఎక్కువగా non veg తినటానికే మొగ్గు చూపుతారు. Chicken biryani, chicken kebab, chilli chicken, chicken pepper fry, chicken lollipop, chicken manchuria, chicken fried rice, mutton sambar, mutton fry, mutton chops, keema, fish fry, fish sambar, fish kebab ఇవన్నీ చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే నాన్ వెజ్లో ఇంకా చాలా రకాల ఫుడ్స్ ఉంటాయి. అందుకే ఆదివారం వచ్చిందంటే నా సామి రంగా non veg ప్రియులకి పండగే. మాంసం కొనేందుకు దుకాణాల ముందు క్యూలు కడతారు. అలాగే ఇంతకుముందు ఏదైనా ఫంక్షన్కి వెళ్తే అక్కడ వెజ్ మాత్రమే ఉండేది. అయితే ఇప్పుడు ఏ ఫంక్షన్ జరిగినా జనాలు ఖచ్చితంగా non veg తినాల్సిందే, లేకుంటే ప్రోగ్రాం అనేది కంప్లీట్ అవ్వదు. అలాగే చాలామందికి వారానికి కనీసం మూడు లేదా నాలుగు సార్లు non veg తినటం అలవాటు. కానీ కొద్దిమంది మాత్రమే వారమంతా కూడా non veg తింటారు. కానీ శనివారం మాత్రం నాన్ వెజ్ని అస్సలు ముట్టుకోరు.
అయితే దీని వెనక శాస్త్రీయ కారణం ఉంది. అదేమిటంటే శనివారాల్లో మాంసాహారం తినకూడదని మన పెద్దలు చెబుతూనే ఉన్నారు. ఎందుకంటే ఈ సమయంలో భూమిపై చంద్రుని ప్రభావం వల్ల మన జీర్ణ వ్యవస్థ కొద్దిగా బలహీనపడుతుంది. అలాగే అనేక రకాల ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. అందుకే చాలామంది ఆరోగ్య విషయంలో పెద్దల ఆదేశాలను పాటిస్తూ వస్తున్నారు. ఇక ధార్మిక విషయాల విషయానికి వస్తే కొంతమంది శనివారం శని మహాత్ముణ్ణి, వెంకటేశ్వర స్వామిని పూజిస్తారు కాబట్టి non veg తినకూడదని అనుకుంటారు. సో ఫ్రెండ్స్, అర్థమైంది కదా శనివారం non veg ఎందుకు తినకూడదో, ఎందుకు తినరో. మరి నేను ఈరోజు చెప్పాలనుకున్న టాపిక్ అయితే ఇది. ఈ టాపిక్ అనేది మీలో ఎంతమందికి యూస్ఫుల్గా అనిపించిందో వాళ్ళ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. అలాగే ఈ టాపిక్ అనేది నచ్చితే కంపల్సరీ లైక్ అయితే మాత్రం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి ఇటువంటి మరిన్ని health benefits and informative videos కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్లో పెట్టుకుంటే నా నుంచి వచ్చే ప్రతి వీడియో కూడా మీ వరకు చేరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Love you to all. Thank you for watching. Jai Hind.